మూడుముళ్ల బంధం episode four forty three. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిత్య విరాజ్ దగ్గరికి వెళ్ళి హలో హ్యాండ్సమ్ అని అనగానే విరాజ్ నిత్య పిలుపుకి పక్కకు తిరిగి చూడగానే నవ్వుతూ తన వైపే చూస్తున్న నిత్యాన్ని చూసి అప్పటికి చిరాకులో ఉన్న విరాజ్ వాటని గట్టిగా అరుస్తాడు. విరాజ్ అరుపుకి ఒక పక్క వసుధార, మరొక పక్క నిత్య ఇద్దరు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. నిత్య విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి భయపడి మనసులోనే బాబోయ్ ఇతనేంటి ఇంత కోపంగా ఉన్నాడు, ఇతని కంటే మా విక్రమ్ బావ బెటర్ కదా, ఇప్పటి వరకు మా విక్రమ్ బావే కోపంగా ఉంటాడు అని అనుకున్నాను, ఇతనిని చూస్తుంటే మా విక్రమ్ బావకి తాతలాగా ఉన్నాడు, అయినా ఆ కోపం ఏంట్రా బాబు అని విరాజ్ వైపు చూస్తుంది నిత్య. నిత్య నుండి ఎటువంటి ఆన్సర్ రాకపోయేసరికి విరాజ్ చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. నిత్య మనసేమో విరాజ్తో మాట్లాడమని అంటుంటే తన మెదడేమో అలాంటి టైప్ ఆఫ్ క్యాండిడేట్తో నువ్వు మాట్లాడటం అవసరమా అంటుంటే నిత్య ఒక అడుగు వెనక్కి వేసి మళ్ళీ తన మనసు మాట వింటూ మీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అని అనగానే విరాజ్ నిత్య వైపు చూసి, చూడండి మిస్, మీరు విక్రమ్ వాళ్ళ రిలేటివ్ అన్న ఒకే ఒక్క రీజన్తో చాలా వరకు నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి మీరు ఇలా నాతో మాట్లాడడానికి వస్తే అస్సలు బాగోదు అని చాలా సీరియస్గా అంటాడు విరాజ్. వసుధార మాత్రం నిత్య వైపు భయంగా చూస్తుంది. అసలు ఈ అమ్మాయి ఎందుకు ప్రతిసారి విరాజ్ సార్ దగ్గరికి వస్తుంది? అసలు విరాజ్ సార్ గురించి తెలిస్తే ఒక్క నిమిషం కూడా అతని ఎదురుగా ఉండదు. ఈ టైగర్ గురించి నాకు తప్ప ఇంకెవరికి బాగా తెలుస్తుంది? ఎందుకంటే ఈయన చేతివాటం అలాంటిది. ఎన్నిసార్లు నన్ను కొట్టాడు అని అనుకుంటూ విరాజ్ వైపు నిత్య వైపు మార్చి మార్చి చూస్తుంది వసుధార. నిత్య మాత్రం విరాజ్ మాటలకి మన తన్వి చెప్పింది నిజమే, ఇతను నిజంగానే డిఫికల్ట్ క్యారెక్టర్, ఇలాంటి క్యారెక్టర్ని నేనెందుకు అంత త్వరగా వదులుతాను అని మనసులో అనుకుంటూ నాకు చిన్న ఫేవర్ కావాలి అని అనగానే వాట్ అని అంటాడు విరాజ్ అసహనంగా. కింద చూడండి, వాళ్ళ వైఫ్కి చక్కగా వాళ్ళ హస్బెండ్ గోరుముద్దలు తినిపిస్తున్నారు, నా చేతులకు చూడండి మెహందీ ఉంది అందుకే అని అంటుంటే సో what అని కోపంగా అంటాడు విరాజ్. అందుకని మీరు కొంచెం మంచి మనసు చేసుకుని నాకు ఫుడ్ తినిపిస్తే నా ఆకలి బాధ తీరుతుంది అని చాలా ఇన్నోసెంట్గా చెప్తున్న నిత్య ఫేస్ని చూడగానే విరాజ్కి కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది.
క్షణకాలంలో తను కంట్రోల్ తప్పితే తన హ్యాండ్ నిత్యని కొట్టడానికి ఒక్కసారిగా పైకి లేపగానే పక్కనే ఉన్న వసుధార విరాజ్ నిత్యని కొట్టకుండా విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంతలో తన్వి విరాజ్ దగ్గరికి వచ్చి అన్నయ్య అని పిలవగానే విరాజ్ కొంచెం ఆశ్చర్యంగా తన్వి వైపు చూస్తాడు. సారీ అన్నయ్య, తన తరపున నేను సారీ చెప్తున్నాను, తను చాలా మంచిది, ప్లీజ్ మీరు కోపాన్ని తగ్గించుకోండి అని తన్వి చాలా నిదానంగా చెప్తుంటే విరాజ్కి తన్విని చూడగానే గుడ్ ఇంప్రెషన్ కలుగుతుంది. అందులోనూ తనని మొదటిసారిగా ఒక అమ్మాయి అన్నయ్య అని పిలవగానే ఎందుకో మనసులో చిన్నపాటి కలవరం మొదలవుతుంది విరాజ్కి. తర్వాత తన చేతిని ఎవరు పట్టుకున్నారా అని విరాజ్ కోపంగా పక్కకు తిరిగి చూసేసరికి వసుధార కనిపిస్తుంది. తనని చూడగానే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నిత్య వైపు చూసి, చూడండి మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, మీరు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, బట్ ఫైనల్లీ నేను మాత్రం మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను అని అనగానే అమ్మయ్య చివరికి ఎలాగైతేనే నాకు పడిపోయాడు ఈ హ్యాండ్సమ్ అని నిత్య మనసులో అనుకుంటూ చెప్పండి అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. విరాజ్ నిత్య ఎక్స్ప్రెషన్స్కి చిరాకు అనిపిస్తుంటే ఒకసారి వసుధార వైపు చూసి, నా మనసులో ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది, తనని నేను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాను, that's it అని చెప్పి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు. విరాజ్ ప్రేమిస్తున్న అమ్మాయి అంటే ఈ టైగర్ వైష్ణవి అక్క గురించి చెప్పాడా, లేకపోతే నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పారా అని వసుధార అయోమయంగా విరాజ్ వెనకాలే వెళ్తుంది. ఇంతలో వెనకాల ఉండి పెద్ద నవ్వుతున్న శబ్దానికి నిత్య తన్వి వెనక్కి తిరిగి చూడగానే సంతోష్ తన పొట్ట పట్టుకుని మరీ నవ్వుతూ నిత్య వైపు చూసి బాగా తిక్క కుదిరింది నీకు అని అంటాడు. అసలే విరాజ్ చాలా కోపంగా తనని తిట్టాడని, అందులోనూ తన మనసులో వేరే అమ్మాయి ఉందని చెప్పినందుకు కోపంలో ఉన్న నిత్య అగ్నికి ఆజ్యం పోసినట్టు సంతోష్ నవ్వు తనలో ఇంకా కోపాన్ని పెంచుతుంటే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని ఈరోజు చచ్చావురా నా చేతిలో, నన్ను చూసి నవ్వుతావా అని నిత్య సంతోష్ని కొట్టడానికి ముందుకు వెళ్ళగానే సంతోష్ భయంగా, అమ్మో ఈ బ్రహ్మ రాక్షసి చేతిలో పడ్డానంటే ఇంకా నన్ను కాపాడటం ఆ దేవుడి తరం కూడా కాదు అని అక్కడి నుండి స్పీడ్గా పరిగెడతాడు.
ఎక్కడికి పారిపోతున్నావురా? ఇప్పుడే కదా నన్ను చూసి నవ్వావు, ఆగు అక్కడే ఉండు. ఈరోజు నా చేతిలో నీకు మూడింది, నన్ను చూసి నవ్వుతావా శాడిస్ట్ అని నిత్య విరాస్పై ఉన్న కోపాన్ని సంతోష్పై చూపిస్తూ తనని కొట్టడానికి తన వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. సంతోష్ తన రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ వేస్తుండగా నిత్య స్పీడుగా వెళ్ళి సంతోష్ని డోర్ వెయ్యనివ్వకుండా తన బలాన్ని ఉపయోగించి డోర్ని తోసుకుంటూ ముందుకు వెళ్ళగానే, అమ్మో అంత సన్నగా ఉన్నావు, అలా ఎలా డోర్ని తోసావే రాక్షసి అని సంతోష్ నిత్యకి దొరకకుండా అటు ఇటు రూమ్లోనే పరిగెడుతూ ఉంటాడు. ఈరోజు నువ్వు నా చేతికి దొరకలేదనుకో నీ ప్రాణం పోయినట్టే, ఆగరా నీ పని చెప్తాను. ఇప్పటి వరకు నన్ను చూసి ఎవరూ నవ్వలేదు, అలాంటిది నువ్వు నవ్వుతావా అని నిత్య కోపంగా అంటుంటే, లేకపోతే ఏకంగా విరాజ్ సార్కే లవ్ ప్రపోజ్ చేస్తావా, అతనిని ఫుడ్ తినిపించమని అడుగుతావా, నీ తిక్క బాగా కుదిరిందిగా అని ఇంకా నిత్యని రెచ్చగొడుతూ ఉంటాడు సంతోష్. నిత్య తన చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని సంతోష్ పైకి కోపంగా విసురుతుంది. సంతోష్ దానిని నవ్వుతూ క్యాచ్ పట్టుకుని పక్కన పెట్టి నువ్వు నన్ను పట్టుకోలేవు అని అనగానే సంతోష్ ఫ్లవర్ వాజ్ పక్కన పెట్టేలోపే నిత్య సంతోష్ దగ్గరికి వెళ్తుంది. అయితే నిత్యని చూడని సంతోష్ పక్కకి తిరగగానే నిత్య కోపంగా సంతోష్ని కొట్టేలోపే నిత్య కింద మ్యాట్ మీద కాలు వేసి అది జారి సంతోష్పై పడుతుంది. నిత్య ఫోర్స్గా వచ్చి సంతోష్పై పడేసరికి సంతోష్ కంట్రోల్ తప్పి వెంటనే నిత్యతో కలిసి బెడ్పై పడిపోతాడు. కానీ నిత్య కోపంగా ఉండడం వలన తను సంతోష్పై ఉన్న విషయాన్ని మర్చిపోయి, నన్ను చూసి నవ్వుతావరా, ఇప్పుడు చూడు నువ్వు నాకు దొరికావు అని సంతోష్ని తన షోల్డర్స్పై గట్టి గట్టిగా కొడుతూ ఉంటుంది. కానీ సంతోష్ మాత్రం షాక్గా బిగుసుకుపోయి ఉంటాడు. నిత్య సంతోష్ని కొట్టి కొట్టి చివరికి సంతోష్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి సంతోష్ వైపు చూసి ఏమైంది, కొంపతీసి పోయాడా ఏంటి అని అనుకుంటూ, హలో ఏమైంది, ఉన్నావా పోయావా అని కోపంగా అడుగుతుంది. దానికి సంతోష్ అదే ట్రాన్స్లో పోయేలా ఉన్నాను అని సమాధానం చెప్పగానే వాట్ అని గట్టిగా అరుస్తుంది నిత్య. నిత్య అరుపుకి అప్పుడు సంతోష్ స్పృహలోకి వచ్చి నిత్య వైపు చూసి నవ్వుతుంటే వీడేంటి నన్ను చూసి మళ్ళీ నవ్వుతున్నాడు అని అనుకుని అప్పుడు తనున్న పొజిషన్ చూసుకోగానే ఆ అని నిత్య అరిచేలోపే సంతోష్ వెంటనే నిత్య చేతులని పట్టుకుని తనని బెడ్ పైకి చేర్చి తన చేతులతో నిత్య చేతులని లాక్ చేస్తూ నిత్యాకి తగలకుండా తన పైకి చేరుతాడు. నిత్య పాపకి సంతోష్ కరెక్ట్గా సరిపోతాడు. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.